ఈరోజు మన ఎన్కౌంటర్ NEWS. నేను మీ కె విజయ భాస్కర్.
ఈరోజు ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత, ఈ కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు తీసుకున్నటువంటి నిర్ణయం, ఈ గవర్నమెంట్ మెడికల్ కాలేజీలన్నింటినీ కూడా, ఈ 10 మెడికల్ కాలేజీలన్నింటినీ కూడా ప్రైవేటీకరణ చేయాలని చెప్పేసి కేబినెట్ లో ఆమోదించడం, కేబినెట్ లో ఆమోదించిన 3 రోజులకే జీవో ఇవ్వడం, జీవో ఇచ్చిన 3 రోజులకే 4 మెడికల్ కాలేజీలకి పిపిపి విధానంలో టెండర్లకు పిలవడం. అంటే చంద్రబాబు నాయుడు గారి ఆలోచన ఎంతసేపు ఈ మెడికల్ కాలేజీని ప్రైవేటీకరణ చేయాలి అని ఆయన ఆరాటపడుతుంటే, జగన్మోహన్ రెడ్డి గారు 17 మెడికల్ కాలేజీలతో పేదవాళ్ళకి ఉచిత వైద్య సేవలు అందించాలని ఆరాటపడ్డారు జగన్మోహన్ రెడ్డి గారు. ఇక్కడే అర్థమవుతుంది ఎవరు ప్రజానాయకుడు, ఎవరు ప్రజా ద్రోహి అన్నది. ఈరోజు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత సెప్టెంబర్ నెలలోనే మెడికల్ కాలేజీ పనులు ఆపేయండి అని చెప్పేసి కాంట్రాక్టర్లకి పంపించేసి జీవో కూడా ఇవ్వడం జరిగింది. సెప్టెంబర్ నెలలో ఎక్కడి పనులు అక్కడే ఆపేయండి అని చెప్పేసి జీవో ఇవ్వడం జరిగింది. అంటే ఈ ప్రభుత్వం ఏర్పడిన 2-3 నెలలకే వీళ్ళ కుటిలమైనటువంటి మైండ్ సెట్, పేదవాళ్ళకి అన్యాయం చేయాలనే వాళ్ళ ఆలోచన సెప్టెంబర్లోనే బయటపడిందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఈరోజు ఈ దేశంలో 17 మెడికల్ కాలేజీలు, ఈ రాష్ట్రంలో 100 సంవత్సరాల తర్వాత 17 మెడికల్ కాలేజీలు తీసుకొచ్చిన ఒకే ఒక్క నాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. ఈ 100 ఏళ్లలో 11 మెడికల్ కాలేజీలు ఉంటే ఒక్క జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత 17 మెడికల్ కాలేజీలను ఏర్పాటు చేయడం నిజంగా ఆయన ఆలోచన పేదవాడు బాగుండాలి, దళితులు బాగుండాలి, గిరిజనులు బాగుండాలి, బడుగు బలహీన వర్గాలు బాగుండాలి, ప్రతి పేదవాడు బాగుండాలని ఆయన ఆలోచన. ఈరోజు ఆయన ఆలోచనలకి తూట్లు పొడుస్తూ ఆయన ఆలోచనని ఆయన ఆచరణ చేశారని, ఆయన నిధులు సమీకరించారని క్రెడిట్ ఆయనకు వస్తుందని ఒకే ఒక్క దురుద్దేశం తప్ప ఈరోజు ఈ కూటమి ప్రభుత్వం ఆ దురుద్దేశం, అదేవిధంగా ముడుపుల కోసం, కమిషన్ల కోసం ఈరోజు ప్రైవేటైజేషన్ చేస్తున్నారు. ఈరోజు ప్రైవేటైజేషన్ చేస్తూ వాళ్ళు ఏం చెప్తున్నారంటే బ్యాడ్ ప్రోపగండా, నిధులు కొరత ఉంది, నిధులు సమీకరించలేదు జగన్మోహన్ రెడ్డి అని చెప్పేసి ఈ రోజు ప్రోపగండా చేస్తున్నారు. కానీ అది పచ్చి అబద్ధం అని చెప్పి ఈరోజు మీడియా ముఖంగా చెప్తున్నాం. ఎందుకనంటే జగన్మోహన్ రెడ్డి గారు కేంద్ర ప్రాయోజిత పథకాలు, అలాగే నాబార్డు ద్వారాగా వాళ్ళతో టైఅప్ అయ్యి, ఫైనాన్షియల్ టైఅప్ అయ్యి ఆంధ్ర రాష్ట్రానికి ఆర్థిక భారం కలగకుండా, ఆర్థిక పరిస్థితికి ఇబ్బంది లేకుండా ఫైనాన్షియల్ టైఅప్ అయ్యి నిధులు సమకూర్చడం జరిగిందని చెప్పి ఈ మీడియా ముఖంగా తెలియజేస్తున్నాం. ఈరోజు ఈ 17 మెడికల్ కాలేజీల ప్రాజెక్టు 8,000 కోట్లు, 3,000 కోట్ల రూపాయల పనులు ఆల్రెడీ జరిగినాయి. ఈరోజు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏదైతే ఈ పనులు నిలుపుదల చేయకుండా ఈ పనులను కంటిన్యూ చేసి ఉంటే ఈరోజు ఈ అకాడమిక్ ఇయర్కి ఖచ్చితంగా విద్యార్థులకి వైద్య విద్యను అందించేవాళ్ళు, వైద్య సేవలు అందేవి. జగన్మోహన్ రెడ్డి గారు 5 కాలేజీలు కంప్లీట్ చేసి అడ్మిషన్స్ తీసుకున్నారు. అడ్మిషన్స్ కూడా తీసుకోవడం జరిగింది. ఎలక్షన్ అయిపోయిన తర్వాత పాడేరులో అడ్మిషన్ స్టార్ట్ అయ్యాయి. అదేవిధంగా పులివెందుల్లో 50 సీట్లకి ఎన్ఎంసీ పర్మిషన్ ఇస్తే చంద్రబాబు నాయుడు గారు కుప్పంలో లేని గవర్నమెంట్ మెడికల్ కాలేజీ పులివెందుల్లో ఎందుకు అనుకున్నారో ఏమో కానీ మాకు ఆ 50 మెడికల్ సీట్లు వద్దని ఎమ్మెల్సీకి లేఖ రాయడం, ఎన్ఎంసీకి లేఖ రాయడం నిజంగా దురదృష్టం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఈరోజు వీళ్ళు మెడికల్ కాలేజీలు ప్రైవేటైజేషన్ చేసి సమర్థించుకుంటున్నారు. ఈ దేశంలో ఎక్కడా కూడా మెడికల్ కాలేజీలను ప్రైవేట్ పరం చేసినటువంటి పరిస్థితి లేదు. ఆ మధ్య కాలంలో గోవా కానీ, ఉత్తరాఖండ్లో కానీ, ఉత్తరాఖండ్ హరిద్వార్లో కానీ మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణ చేయాలని ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నప్పుడు అక్కడ విద్యార్థి సంఘాలు కానీ, విద్యార్థులు కానీ ప్రజలు తీవ్ర వ్యతిరేకత తీసుకొచ్చేసరికి వాళ్ళు కూడా ఆ ప్రైవేటైజేషన్ ని నిలుపుదల చేయడం జరిగింది. ఈరోజు పక్క రాష్ట్రాల్లో కూడా ఎక్కడా కూడా ప్రైవేట్ మెడికల్ కాలేజీలు పరం చేయట్లే, పీపీపీ విధానం ఎక్కడా కూడా లేదు. ఈరోజు ఎక్కడా లేని పీపీపీ విధానం తీసుకొచ్చి ప్రైవేటైజేషన్ చేసి ఏదైతే పేద విద్యార్థులకు మంచి వైద్య విద్యను అందించాలన్న ఆలోచన జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచనని తుంగలో తొక్కాలని ప్రభుత్వం ఆలోచిస్తుంది. ఈరోజు ఈ 17 మెడికల్ కాలేజీల వల్ల ఈ రాష్ట్రానికి సుమారుగా 2500 మెడికల్ సీట్లు వచ్చే పరిస్థితి ఉంటే 5 మెడికల్ కాలేజీలో అడ్మిషన్స్ రావడం వల్ల 700 మెడికల్ సీట్లు అనేవి రావడం జరిగింది. ఈరోజు మిగిలిన మెడికల్ సీట్లు వస్తే పేద విద్యార్థులు అనేవాళ్ళు మెడికల్ కాలేజీలో ఉచితంగా వైద్య విద్య పొందాలనేసి ఎవరైతే కలలు కన్నటువంటి పేద విద్యార్థుల కలల్ని కలలు చేస్తున్నటువంటి ప్రభుత్వం దగా ప్రభుత్వం ఈ కూటమి ప్రభుత్వం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఈ రోజు ఒక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కాదు, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి చాలా పార్టీలు, సిపిఎం కానీ, సిపిఐ కానీ, లోక్సత్తా పార్టీ కానీ, ప్రజా సంఘాలు కానీ ఈ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నిర్ణయానికి మద్దతు తెలిపే విధంగా ఈ రోజు రోడ్డు మీదకి వచ్చి చెప్పేటువంటి పరిస్థితి ఉంది. ఈ రోజు పార్వతీపురం మెడికల్ కాలేజు అత్యంత వెనుకబడినటువంటి జిల్లా, అత్యంత వెనుకబడినటువంటి ప్రాంతం, మాక్సిమం పేదవాళ్ళు ఉండేటువంటి ప్రాంతం. ఇక్కడ మెరుగైన వైద్య సేవలు, ఉచిత సేవలు కోసం కేజీహెచ్కి వెళ్ళేటువంటి పరిస్థితి, సుమారుగా 150 కిలోమీటర్ల అవతల ఉన్నటువంటి కేజీహెచ్కి వందేళ్ళుగా వెళ్ళేటువంటి పరిస్థితి. కానీ ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్నటువంటి నిర్ణయం వల్ల ఇక్కడ మెడికల్ కాలేజీ వచ్చి ఈరోజు సూపర్ స్పెషాలిటీ సేవలు ఏవైతే ఉన్నాయో ఈ సేవలు ప్రజలకు అందితే ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రతి పేదవాళ్ళకి కూడా లబ్ధి చేకూరేటువంటి పరిస్థితి ఉండేది. కానీ ఈ రోజు ఈ ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయం వల్ల పార్వతీపురం ఉన్న జిల్లాలో ఉన్నటువంటి ప్రజలు ఏదైతే కలకన్నారో ఆ కలలన్నీ కూడా నీరుగారేటువంటి పరిస్థితి ఉంది. ఈరోజు మేము ఒకటే కోరుతున్నాం, ఎవరైతే పార్వతీపురం మన్యం జిల్లాలో ఉన్నటువంటి కూటమి పెద్దలు ఎవరైతే ఉన్నారో, మంత్రి కానీ ఎమ్మెల్యేలు కానీ, మేము సూటిగా ప్రశ్నిస్తున్నాం. ఈరోజు మీరు ప్రైవేటైజేషన్ చేయాలనేటువంటి నిర్ణయం ఏదైతే ఉందో ఆ నిర్ణయం వల్ల కలిగేటువంటి ఉపయోగాలు ఏంటి? మీరు అసలు ఏ ప్రయోజనాలు ప్రజలకి కలగజేయాలనుకుంటున్నారు? ప్రజలకి చెప్పే ధైర్యం ఉందా అని చెప్పేసి మేము అడుగుతున్నాం. మేము ప్రైవేటైజేషన్ చేస్తున్నాము, ఈ ప్రైవేటైజేషన్ వల్ల ఇదిగో ప్రజలకి పేదవాళ్ళకి ఈ మేలు జరుగుద్ది అని చెప్పేసి ఒక్క పాయింట్ అయినా మీరు చెప్పగలరా అని చెప్పేసి మిమ్మల్ని ప్రశ్నిస్తున్నాం. ఈ రోజు మేము చెప్తున్నాం, గవర్నమెంట్ మెడికల్ కాలేజీ వస్తే ఈ జిల్లానే కాదు ఎక్కడ గవర్నమెంట్ మెడికల్ కాలేజీ వల్ల పారదర్శకత ఉంటుంది, బాధ్యత ఉంటుంది, అదేవిధంగా జవాబుదారీతనం ఉంటుంది. ఈరోజు ప్రైవేటైజేషన్ వల్ల అవన్నీ కూడా కోల్పోయేటువంటి పరిస్థితి ఉంటుంది. ఈరోజు పార్వతీపురం మన్యం జిల్లాలో ఉన్నటువంటి ప్రజా సంఘాలన్నింటినీ అందరినీ కూడా వేడుకుంటున్నాం. అందరూ కూడా ఏదైతే పేదవాళ్ళకి వ్యతిరేకంగా తీసుకున్నటువంటి ఈ నిర్ణయం ఉందో, మెడికల్ కాలేజీలను ప్రైవేటైజేషన్ చేయాలనుకునేటువంటి కూటమి ప్రభుత్వం నిర్ణయాన్ని ఈరోజు వ్యతిరేకిస్తూ మేము నిరసన తెలియజేయడం జరిగింది. ప్రజా సంఘాలందరూ కూడా గిరిజన సంఘాలవని, దళిత సంఘాలవని, బీసీ సంఘాలవని, అలాగే ప్రజా సంఘాలన్నీ కూడా రోడ్డెక్కి ఏదైతే పేదలకు వ్యతిరేకంగా తీసుకున్నటువంటి ఈ నిర్ణయాన్ని ప్రభుత్వం వెనక్కి తీసుకునే వరకు ప్రతి ఒక్కరు కూడా పోరాడాలని మీడియా ద్వారా ప్రతి ఒక్కరిని కూడా వేడుకుంటూ, ఇప్పటికైనా సరే కూటమి ప్రభుత్వం ప్రైవేటైజేషన్ నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాలని, వెనక్కి తీసుకునే వరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పోరాటం ఆగదు అని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.